ఈ యాక్టివా 7G స్కూటర్లో వచ్చే డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో ప్రత్యేకంగా డాష్బోర్డ్ నావిగేషన్, కాల్ నోటిఫికేషన్ సపోర్ట్లను కూడా అందిస్తోంది. ఈ ప్రత్యేకమైన స్కూటర్ అద్భుతమైన డిజైన్ను కలిగి ఉండబోతున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఇందులో స్పెషల్ LED lighting హైలైట్గా చెప్పొచ్చు. హోండా కంపెనీ స్కూటర్లో అద్భుతమైన అండర్ సీట్ స్టోరేజ్ను కూడా అందిస్తోంది. ఇందులో ఎర్గోనామిక్స్ రైడర్ సౌకర్యాన్ని అందిస్తోంది. ఇక దీనిని కంపెనీ స్పెషల్ 10951 cc BSR ఇంజన్తో విడుదల చేయబోతున్నట్లు ప్రకటించింది. దీని ఇంజన్ 8.84 Nm టార్క్తో పాటు 7.79 bhp శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఇక ఈ స్కూటర్ లీటర్ పెట్రోల్కి దాదాపు 68 కిలోమీటర్లు మైలేజీని అందిస్తుందని మార్కెట్లో టాక్ నడుస్తోంది. అంతేకాకుండా ఇందులో హోండా కంపెనీ ప్రత్యేకమైన ABS వంటి భద్రతా ఫీచర్స్ను కూడా అందిస్తోంది. అలాగే ఇందులో జియో-ఫెన్సింగ్ వంటి ఆధునిక సాంకేతికతలను కూడా జత చేయబోతున్నట్లు తెలుస్తోంది. Honda Activa 7G scooter మార్కెట్లోకి విడుదలైతే ఎలక్ట్రిక్ స్కూటర్స్తో పాటు మార్కెట్లో అద్భుతమైన డిమాండ్ కలిగిన బైక్లకు పోటీ పడే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. భద్రతాపరంగా హోండా కంపెనీ అనేక రకాల ప్రత్యేకమైన ఫీచర్స్ను తీసుకురాబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ Honda Activa 7G scooter సంబంధించిన ఫీచర్స్, విడుదల తేదీని హోండా కంపెనీ త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా అతి తక్కువ ధరలోనే అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు తెలుస్తోంది.